నువ్వు రాజశేఖర చెప్పా దేని ఫోన్కే అయితే ఉంది ఇప్పుడు డబ్బులు బాగుండాలి. ఒత్తిగా ఐదు నిమిషాల పని అయితే ముందు పని వచ్చా. నేను నీకు పనికి వస్తే నూరు రూపాయలు తక్కువ ఎక్కువ అంటే ఏమన్నా ఉన్నాడు ఇంటికాడ వీటికి వెయిట్ ఉంది నాకు పూజ ఉన్నామని వీటికి లోపల వెయిట్
తెచ్చే మళ్ళీ వాళ్ళు ఏం తీసేదా?
బ్రష్ తెచ్చుకొని రుద్దేసేది
బ్రష్ బాత్రూమ్ కింద ఉన్నాయా? పూజ ఉన్నాడు.
ఉమ్.
ఇప్పుడు పూజ చేసి మరి పదకొండు గంటల పాటు మా పాటు పూజ డబ్బులు కొట్టి మన్నాడు. దానికి వదిలే వదిలే దానికేం గమనించలే చెప్పిందిలే.
కోసినాం కదా, సరే ఇట్లా ఎలా వెళ్తా
ఈ కంపౌండ్ కాడ కట్టేస్తాం చేయనా. మళ్ళీ ఆయన కట్టి ఫోన్ నెంబర్ ఇచ్చినావు కదా నిన్న, ఆయన రమ్మని చెప్పేస్తే అదే నిమ్మనపల్లి ఆయన రేటును రేకులు మొత్తం ఆయనకే చెప్పేస్తాం.
లేదా అయితే ఆరు ఆరున్నర వెయ్యి అయింది.
ఉమ్. దానికి ఇది తెలుపు పరక మాత్రమే ఉంటుంది కదా.
తలప గేటు కూడా అంతే.
ఉమ్.
అట్లా చేసేస్తే పర్వాలేదు, రకంగా పోతారు.
సరేలేనా, ఈరోజు వస్తామన్నాడు. ఈ మేస్త్రి లేరు కొలతలు ఇచ్చేదానికి ఇప్పుడు గేట్కి కానీ ఎంత పెడతారు తెలియలే.
అక్కడ వద్దు అని చెప్పి అయితే
నేను చెప్పినా ఫోన్ చేస్తాను చెప్పినానులే.
రేకులు గీకులు బాగా బిగిస్తారు.
అదే నేను చూసి చెప్పి మా పిల్లలు
లోపల ఎట్లా తోతారు అట్లా ఆ పైపు నీళ్ళు వచ్చేదైతే
ఇంకా యాభై ఎందుకని ట్యాంక్ పెట్టించేస్తామా మనం శివాన్ని పిలిపిస్తే ఆయన ప్లాన్ ఇస్తే అట్లా చేద్దాం.
వస్తాడు ఇప్పుడు శివ.
ఇంకా పిల్ల నేను ఇంకా చెప్పదా పైన అయిపోతే పై మూసేస్తే మళ్ళీ చెప్దాం.
నాకు గురిగా బిగుసుకుని బిగించుకుంటుంది కదా.
సరేలే.
పెట్టుకున్నట్టు పెట్టుకుందామా, కాకపోతే చిన్నగా అడ్జస్ట్ చేసుకోవాలి. గుడ్డ ఉన్నదా?
పొడగట్టేస్తున్నా జైనా పై గుర్తుకుందా?
కుర్చీ స్ట్రైట్గానే ఉంది పైకి.
రేషన్ కార్డు వస్తే ఇబ్బంది లేకుండా అయిపోతుంది,
రేషన్ కార్డు చేసుకోవాలి మేము కదా.
అన్నిటికీ ప్రాబ్లం అయిపోతుంది.
ఉగాది కన్నా వదులుతారేమో అనుకుంటాను.
ఉగాదికా అన్నీ లేట్ లేట్ చేస్తున్నారు ఎందుకో.
అంటే అమ్మ
ఇట్లాంటి పింఛనీళ్ళు కానీ ఫస్ట్లో ఇచ్చేసింటే ఒక సంవత్సరం లోపల ఇచ్చేస్తే బాగుంటుంది అందరికీ.
బాగుంటుంది.
ఆ పక్కన టీవీ మరి చెప్పి జైలు టీవీలో
ఇదే
అట్ట అడిగిందే.
గుడ్లు ఏంటి టీవీలే
ఏందిగా కీళ్ళు నేను తాగలేదు.
అదే చేసిన ఇప్పుడు కొట్టాల.
ఉండు, ఆ పిల్లలు కాలం కొంతసేపు ఉండు, అంతా ఒకసారి కూర్చుకుంటే పోయి.
చెప్పు, మిగతా తీసుకొస్తారు.
వార్త అంటుంది.